దారిలోనే కొనుక్కుంది, దారిలోనే తినేస్తా మొదలు పప్పులలో.
అయ్య బాబా, దీని కుక్క అలా ఉంది.
గుళ్ళోకి వెళ్ళా, గుళ్ళోకి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ.
హాయ్ చెప్పండి.
Hi friends.
Hi friends.
Hi చెప్పమ్మా.
Hi friends.
నువ్వు చెప్పరా.
చెప్పేది నేను ఇందాక చెప్పేది.
Welcome back to our channel. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం, చర్చికి వెళ్ళి వచ్చి ఈ రోజు ఈస్టర్ కదా, ఇంకా నలుగురు వెళ్ళామన్నమాట. పనిలోకి వెళ్ళలేదు ఆయన ఈ రోజు. నలుగురు చర్చికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళి వచ్చామన్నమాట. ఏముండవు మాకు ఫోన్ చేయాలి చర్చిలో ఉండగానే.
గుడ్లు
గుడ్లు కూర కక్కలేవా?
కక్క రాలేదా?
అయిపోయాయి.
ఇవి ఇక్కడ చాలా ఉన్నాయి కోళ్ళు.
ఏమో.
నాటుకోళ్ళమయ్యి. అదే మరి పచ్చాన్ని పెంచుతున్నారు వాటిని.
అవి ఉంటాయి.
మరి పైకి ఎక్కడ దూరిపోతుందా?
కూర్చోండి అయితే
ఇంకా గుడ్లు చంపలేదేటి?
లేదు.
ఏం వండిందంట?
గుడ్లు కూర బో తినేద్దాం, టైం అయిపోయింది కదా. ఆకలి చేస్తుంది.
తినే తినే.
నేను పొద్దునుంచి ఏం తినలేదు. వీళ్ళు ముగ్గురికి తాలింపు అని వండెట్టానమ్మా. కూరని వండట్లేదు నాకు వాళ్ళు.
మరి తినేసారా?
మీ అల్లుడు తినమన్నాడా? నేను తిన్నా, చర్చికి వెళ్ళొచ్చాను, తింటానులే. మా అమ్మ నా కోసం వెరైటీ వండుతుందని అని అన్నాను.
అవ్వ.
ఆయన అంటున్నాడు చర్చి నుంచి వచ్చాక ఫోన్ చేసి గుడ్లు వండానన్నా కదా, గుడ్లు వండిందా, పలా వండలేదా అంటున్నాడు.
అబ్బా, ఉప్పు పలావ్ ఏంటి?
ఏది మళ్ళీ వండి పలా నచ్చదైనా నూనె ఎక్కువ వేస్తున్నావు నువ్వు.
ఆయన పలావ్ వండితేనేమో బాబా బాబా మీ అమ్మ ఎక్కువ వేసేసింది అంటాడు. వండిన కాడించి.
నూనె ఎక్కువ వేస్తాను, అయినా డాల్డా కూడా వేస్తాం మేము, డాల్డా కూడా వేస్తాం.
మా ముగ్గురు కొట్టించుకున్నాం ముందు గుడ్లు కూర.
బాగున్నాయి.
ఓ భలే వాసన వచ్చేస్తుంది. చింతపండు పులుపు వేయకుండా మసాలా వేసి ఉన్నట్టుంది.
గరిటె పెద్ద అయిపోయింది.
గట్టి ఏం చూసావా, గీసి గీసి తెచ్చింది గిన్నెలు ఇక్కడికి. మూడే ఉన్నాయి గిన్నెలు ఫ్రెండ్స్. ఎంతమంది వచ్చినా మూడు గిన్నెలు ఎక్కడ అన్నీ ఎందుకు ఇక్కడికని. ఎందుకు పడిపోద్దేమో. తినండి, ఎలా కూర్చోండి. దమ్మను నా పక్కన కూర్చో, మంచం మీద కూర్చుని తినకూడదు.
కూర్చో అలాగా కింద కూర్చో. చిన్న ఉంది.
అలా కూర్చో, అక్కడ కూర్చో. అన్నాలు ఎట్టుకుని తినండి అని ఆకలి పోయి కూర్చుంది మా అమ్మ. సూపర్ ఉంది కూర.
ఇంకా ఉన్నాయి గుడ్లు అందులో.
వేసింది పులుపు, మసాలా కూడా వేసి ఉంటుంది, పులుపు వేసి. చాలా బాగుంది కూర.
బాగుంది.
కక్క ముక్క వండుకోవాలి కానీ గుడ్ల ఆదివారం పూటనే.
అబ్బా గుడ్లకి ఏం తక్కువైంది చూడు, కూర ఎంత బాగుందో.
బాగుంది ఫ్రెండ్స్.
ఆకలి చేస్తుంది నాకు పొద్దున్నే చేయండి. మంచినీళ్ళకి వెళ్ళావా? మేము అన్నాలు తినే లోపల మంచినీళ్ళు తేనాకి వెళ్ళాడు ఫ్రెండ్స్.
ఈ నాగపల్లి నీళ్ళు
నాగనపల్లి నూతిలో నీళ్ళే.
ఒకసారి మనం వీలైతే వెళ్దాం మన ఇద్దరం.
వెళ్దాం, చూపిద్దాం.
చూపించు నాకే
చాలామంది మంచి ఆ మంచినీళ్ళు అయ్యే తాగుతారు ఈ చుట్టుపక్కల ఊరు.
మన ఊళ్ళో కూడా. హాయ్ చెప్పలేదు కదా నేను.
చెప్పలేదు, బరువుతున్నా కదని ఇంకా గుర్తు చేయలేదు నేను.
హాయ్ ఫ్రెండ్స్. భారీ బరువు ఏం కాదులే అయితే.
<laughs> ఎన్ని లీటర్లు పడుతుంది టిన్ను?
ఇక పదో పదిహేను పడుతుంది.
ఏళ్ళు అక్కడ చెంచున్నావు అయ్యా.
బండి ఏంటంటే బండి
వేసానా అన్న నీకుని?
ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది, తినేసాం కదా మేము. నువ్వేం మంచినీళ్ళకి వెళ్ళి వచ్చి అప్పుడు తింటున్నావు.
బాగుంది.
బాగుంది కూర.
సంచిది సంచిది వస్తే
సజ్జా అరే హరీష్ గడు బట్టలు అన్నీ అట్టుకెళ్ళలేదా?
అక్కడ బట్టలన్నీ ఇక్కడే ఉన్నాయి. అమ్మ ఆడు
ఏడదడిపోయింది. ఉండే బట్టలు ఆరేసుకున్న బండి పెట్టి.
ఇంకా ఈ కొబ్బరికాయ ముక్కలు ఇచ్చి ఎంతో కొంత పోసేమ్మ నూనె.
అక్కడికే కొబ్బరి నూనె కొంటాం కదా మనం, అక్కడికి వెళ్ళాలంట.
కొబ్బరి ముక్కలు అది ఎండు ఎండిపోని ఎండిపోని.
కొబ్బరి ముక్కలు
ఈ ఇత్తే నూనె వేస్తారు కదా కొబ్బరి నూనె.
ఇంకా మాకు ఒక యాభై రూపాయలు ఉల్లిపాయలు,
యాభై రూపాయలు.
నూనె నూనె ప్యాకెట్టు, ఒక కారం ప్యాకెట్టు, వంకాయలు, చిక్కుడుకాయ,
చిక్కుడుకాయలా,
కొత్తిమీర,
కొత్తిమీర,
పసుపు, ఎండుమిరపకాయలు,
కారం,
కారం, ఒక పావు కేజీ చింతపండు, ఒక వంద రూపాయలు యాభై రూపాయలు అన్న కొరసలు అట్టురా.
చేపల. సంతకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ పెద్దాపురం ఈరోజు.
ఓ సంచి మీకు, ఓ సంచి మాకు.
రెండు చెంచులు పెట్టుకున్నాము.
డబ్బులు లేకపోతే చేతులు మోసుకెళ్ళిపోతాయి.
డబ్బులు లేకపోయినా సంచులా అంత నిండా వచ్చేస్తాయటవా?
ఆ జాకెట్ తెచ్చుకుంటే అంచగా చీరలు ఇచ్చేసుకుందివా.
ఆ జాకెట్ తెత్తాం మర్చిపోయాను. చీరలు తెచ్చాను మిషన్ మీద వద్దామని, ఆ జాకెట్ తేవడం మర్చిపోయాను.
అవును, ఇంటికి వెళ్ళి తెచ్చేస్తాము చెప్పు.
ఇంటికి వెళ్దాం మళ్ళీనే, మళ్ళీ వెళ్దాం.
ఈ కొబ్బరి ముక్కలు
ఇప్పుడు డబ్బులు చాలా సంత ఒకటి చేస్తున్నాం కదా, డబ్బులు చాలా. మళ్ళీ వారం ఒక ఆరు రోజులు పని చేసి నాకు ఇచ్చే డబ్బులు అప్పుడు.
ఈ కొబ్బరి ముక్కలు నువ్వు ఎత్త కూరలను
ఎండు ఎండు కొబ్బరి ముక్కలు ప్రతి కూరలోని ఒక ముక్క నూరుకుని వేసుకొని రుచిగా ఉంటుందని అంటారు ఫ్రెండ్స్ మా అమ్మ.
మా
అవునా కాదా, అదే నిజమా కాదా కామెంట్ అయితే చేయండి మీరు.
మసాలా ఈ కొబ్బరికాయ ముక్క ఒకటే, అది వేసుకుంటే టేస్ట్ వస్తుంది.
ఏమో ఇంగ్లీష్ మాట్లాడుతుంది. ప్రతిరోజు మసాలాల కూరలు ఏమో వండేసి రారు.
వండుకునేటప్పుడే
ఉన్నాయి ఉన్నాయి, ట్రై చేద్దాం.
సింజు వదులుతాడేటి అంతే.
సరే వెళ్తాం అయితే సంతకి. తాళం బండి బాబు సంతకెళ్ళి వస్తాం అయితేనే. ఉండండి వచ్చేదాకా.
బేగ వచ్చేయండి అమ్మా. నేను చెప్తే పట్టురా.
బాయ్, పప్పులు తెస్తానా?
జాగ్రత్త.
సంత వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్తాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Bye friends.